Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఐదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ పొడికాయలు, నాసుకాయలు అన్నీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఒక లాట్ అయితే కనుక మూడు వందల యాభై అయితే పోయింది. ఒక లాట్ అయితే ఐదు వందలు, ఒక లాట్ అయితే ఏడు వందలు. ఒక టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఫైనల్ టాప్ ధర ఏడు వందల యాభై రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర ములకలచెరువు మార్కెట్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఏడు వందల యాభై టాప్ అండ్ టాప్ మా ములకలచెరువు మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.